స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామానికి చెందిన శ్రీ దుర్గా ఇటీవల కాన్పు కోసం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. అయితే కాన్పు అనంతరం ఆమెకు అధిక రక్తస్రావం కావడంతో మెరుగైన వైద్యం నిమిత్తం కాకినాడ జీజీహెచ్కు తరలించారు. అక్కడ ఒకరోజు చికిత్స అనంతరం శ్రీ దుర్గా మృతి చెందింది. దీంతో ఆమె బంధువులు వైద్యుల నిర్లక్ష్యం వల్లే శ్రీ దుర్గా మృతి చెందిందని పిఠాపురం ఆసుపత్రి వద్ద ఆందోళన చేసి వైద్యులపై చర్యలు తీసుకోవాలని పాడా అధికారులకు ఫిర్యాదు చేశారు. అనంతరం బాధితురాలి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తమకు న్యాయం చేయాలంటూ ఇటువంటి డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని, మరలా ఇటువంటి సంఘటనలు వేరొకరికి జరగకుండా ఉండాలని అన్నారు. అనంతరం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత మాట్లాడుతూ తాము వైద్యం అందించామని, ఆమెకు మెరుగైన వైద్యం కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లేందుకు ప్రభుత్వ అంబులెన్స్ సమయానికి లేకపోగా ప్రైవేట్ అంబులెన్స్లో తరలించడం జరిగిందని, మెరుగైన వైద్యం కోసమే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని, తమను నిందించడం సరికాదని అన్నారు.
నా అల్లుడు నా కూతురును అది తొమ్మిదో నెల క్యానింగ్ తీయించుకుందామని వచ్చారు సార్. తొమ్మిది నెలల దాకా కూడా క్యానింగ్ తీయించలేదు సార్. ఇప్పుడు రాతిగానే క్యానింగ్ తీస్తారు సార్. కానీ ఇప్పుడు రాయలేదు సార్. రెండు మూడు సార్లు వచ్చి వెళ్ళిపోయాం సార్ మేము. ఈ తర్వాత తొమ్మిదో నెల క్యానింగ్ తీయించుకుంటానని నా కూతురు నా అల్లుడు బండి మీద వచ్చారు సార్. బండి మీద వచ్చిన అమ్మాయిని ఎవరో హెడ్ నర్స్ అంటే సార్, ఆవిడ పేరు నాకు తెలీదు, తుని నుంచి వస్తుంది ఆ మేడమ్మ. ఆ మేడమ్మ నీకు డెలివరీ టైం దగ్గర పడిపోయింది, ఇక్కడ అడ్మిట్ అయిపోవాలా నువ్వు అలాగని చెప్పిందంట సార్. చెప్తే అదే మాట ఇంక చనువు తీసుకొని నా కూతురు డెలివరీ టైం దగ్గర పడిపోయిందేమో అని కంగారు పడిపోయి ఇక్కడే జాయిన్ అయిపోయింది సార్. జాయిన్ అయిపోయి నాకు ఫోన్ చేసింది అయ్యా. ఫోన్ చేస్తే నేను వెనకాల కూడా బట్టలు పెట్టుకొని బాక్స్ పెట్టుకొని ఇక్కడికి రావడం జరిగింది బాబు. వచ్చిన తర్వాత మీ అమ్మాయికి నార్మల్ డెలివరీ అయిపోతుంది, ఉండిచ్చేయండి, తీసుకెళ్ళకండి అలాగని అన్నారు సార్. అంటే సరే కదా అలాగనేసి ఇంకా అలాగే పిల్లకాడే ఉన్నాం బాబు. పిల్లకాడు ఉంటే వచ్చిన వాళ్ళల్లా చూడటము, తీసుకెళ్ళడము, చూడటము, మళ్ళీ సిలిండర్ బాటిల్ పెట్టడం, ఇంజక్షన్ చేయడం, ఇలాంటివన్నీ జరిగినాయి సారు. ఈ లోపల నైట్ మేడం వెళ్ళిపోతుంది సార్. నైట్ డ్యూటీ మేడం మూడో రెండో పురుళ్ళు వస్తుంది వెళ్ళిపోయింది సారు. మేడం గారు మీరు వెళ్ళిపోతున్నారు, నా కూతురు కూడా మీ చేతుల మీద జరిగితే బాగుంటుంది అలాగని నైట్ డ్యూటీ మేడం అని నేను అడిగాను సార్. అడిగితే నైట్ డ్యూటీ మేడం అన్నది, ఇంకా నాకన్నా మంచి డాక్టర్ అమ్మ వస్తుంది, నీ కూతురు డెలివరీ చేసి తల్లిని బిడ్డని నీకు అప్పచెప్తుంది, నువ్వు కంగారు పడకు అలాగనేసి ఆ నైట్ మేడం చెప్పింది సార్. చెప్తే సరే అమ్మా అలాగే అమ్మా అలాగనేసి అన్నాను సార్. ఈ లోపల ఉదయం డ్యూటీ మంగళవారం డ్యూటీ చేసి మేడం వచ్చింది సారు. వచ్చిన తర్వాత సత్య స్కానింగ్ తీసుకొని వెళ్ళి స్కానింగ్ తీసి రండి అలాగని అన్నది సార్. అంటే స్కానింగ్ తీసుకొని వెళ్ళారు సారు మా పాపని. మా అల్లుడు మా పెద్ద అమ్మాయి క్యానింగ్ తీసుకొని వెళ్ళారు, నేను ఇక్కడే ఉన్నాను సారు. సత్య క్యానింగ్ తీయించుకొని వచ్చిన తర్వాత ఆ క్యానింగ్ మరి చూసిందో లేదో కూడా నాకు తెలియదు సారు. అందులో కూడా ఐరిస్ గాని ఉన్నదంట సారు. ఆ క్యానింగ్లో కూడా ఐరిస్ గాని రాసి ఉన్నదట. పెద్ద ఆపరేషన్ పడాలంట అమ్మాయికి. పెద్ద ఆపరేషన్ పడకంటనే ఆవిడ తీసుకొని వెళ్ళి నార్మల్ డెలివరీ చేసింది సారు. నార్మల్ అయిపోతుంది నువ్వు కంగారు పడక అన్నది. అమ్మ పాప నాసిగా ఉంది కదా మేడం గారు, నార్మల్ డెలివరీ అవుతుందని అంటున్నారు, కానీ నా పాప రెండు రోజులు పట్టి ఇబ్బంది పడుతుంది మేడం గారు, మీరు ఆపరేషన్ చేసి బేబీని తల్లిని ఏర్పాటు చేసేయండి అమ్మ, వాళ్ళకి అందరికీ చేశారు కదా ముగ్గురికి, అలాగే నా పాపకు కూడా చెయ్యండి అలాగని అడిగాను సారు. ఏ నోర్మియే, నార్మల్ డెలివరీ ఎలా పెద్ద ఆపరేషన్ ఎలా చేయమంటున్నావే, నార్మల్ డెలివరీ అవుతుంటేని నీకు కానీ చేయమంటావా ఆపరేషన్ అలాగనేసి నన్ను కసిరేసి లోపల తీసిపోయారు సార్. పాపని తీసిపోయి ఈ ఇంకా.
నా పేరు డాక్టర్ సుజాత. నేను gynaecologist cum superintendent C H C Pithapuram అండి. నా సర్వీస్ వచ్చి నాకు పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ అండి. నేను గైనిక్ చేసి గర్భిణీ స్త్రీల డాక్టర్గా నేను పీజీ చేసింది పది సంవత్సరాలు అయింది. నేను ఇక్కడికి వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు అయిందండి. తర్వాత నేను నెలకి ఒక ఎనభై నుంచి వంద కేసులు కూడా మేము డెలివరీలు వేసే రోజులు ఉన్నాయండి. ఒక్కోసారి అయితే వంద దాటి కూడా ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఇలాగా ఒక బేబీ కానీ మదర్ కానీ ఇది అవ్వడం ఎప్పుడూ జరగలేదు నా సర్వీస్లో. నా చేతిలో ఒక మెటర్నల్ డెత్ కూడా నేను అవ్వలేదండి, నేను చూడలేదు. పేషెంట్లు అంత బాగా మేము చూసుకుంటాము. తర్వాత ఏంటంటే నాకు రోజుకి సోమవారం అయితే వంద ఓపీ వస్తుంది. ప్రతిరోజు మినిమం నాకు యాభై కేసులు యాభై యాభై ఓపీ ఉంటుందండి. నేను ఒక్కరిదానే గైనకాలజిస్ట్ ఇక్కడ. తర్వాత ఏంటంటే పేషెంట్లు మనకు చెప్పిన ప్రకారం దొండపట్టి శ్రీదుర్గ అన్న అమ్మాయి ప్రైమి మొదటి గర్భిణీ కేసు అండి. అమ్మాయి మొదటి గర్భిణి, మనకి పెళ్ళి మొదటి గర్భిణి అయితే నొప్పులతో పదమూడో తారీఖున ఒంటి గంటకు వచ్చారు. నేను ఆ రోజు సెలవు పెట్టాను. అయితే మా జూనియర్ డాక్టర్లు చూశారు. చూసి నాకు మేడం గారు లేబర్లో ఉంది, ఎర్లీ లేబర్ అన్నారు. సరే అమ్మ అని చెప్పి ఉంచాను. పద్నాలుగో తారీఖు నేను సెలవు అయిన తర్వాత పద్నాలుగో తారీఖున వచ్చాను. వచ్చిన తర్వాత పీ లోన్ పరీక్ష అది చేసి ద్వారం బాగుంది, బిడ్డ చక్కగా దిగిందమ్మా, ద్వారం చాలా బాగుంది అని చెప్పి మేము ఉంచానండి. ఉంచిన తర్వాత మనకి నాలుగు గంటల వరకు చాలా చక్కగా ప్రోగ్రెస్ అయింది కేసు, చాలా బాగా ప్రోగ్రెస్ అయింది. అయిన తర్వాత అమ్మాయికి నొప్పులు కూడా వస్తున్నాయి, బాగానే ఉంది. అయితే నేను నన్ను ఫోర్ టెన్ టు ఫోర్కి మా స్టాఫ్ నర్స్, నేను ఆ రోజు మొత్తం రెండు సీజన్లు చేశాను. పావుతక్కువ మూడు అయిపోయింది ఇక్కడే. అక్కడేమో జూమ్ ఉంది, జూమ్ అటెండ్ అవుతూ లంచ్ చేసి చేసేసరికి కాల్ చేశారు. నేను సూపరింటెండెంట్ రూమ్లో ఉన్నాను. పది నిమిషాల దాకా నాలుగు గంటలు నేను వచ్చానండి. పేషెంట్ అయితే అసలు బేరింగ్ డౌన్ ఎఫెక్ట్ ఇవ్వట్లేదు. అలా కాదని మేము చాలాసార్లు మోటివేట్ చేశాను. నేను వాళ్ళ అక్కకు కూడా మోటివేట్ చేశాను. హెడ్ ఆన్ పెరీనియం ఉండిపోయింది, క్రౌనింగ్ రాలేదు కానీ హెడ్ ఆన్ పెరీనియం ఉంది. ఉంటే అప్పుడు నేను వాళ్ళ అక్కకి చెప్పాను, అమ్మ ఇదిగో తల చూడు, బిడ్డకి వడకట్లో బిడ్డ తల కనబడిపోతుంది, వెంట్రుకలు కనబడుతున్నాయి, అమ్మాయి ముక్కట్లేదు, బిడ్డ బిడ్డకి ఊపిరి ఆడదమ్మా అని చెప్పి పేషెంట్కి కూడా మేము ఆక్సిజన్ సపోర్ట్ ఇచ్చాము. అలా ఇచ్చి తర్వాత అమ్మ ముక్కు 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 అని చెప్పి మేము ప్ర పుష్ అదే పుషి అమ్మ ఇవ్వన్నా కూడా అమ్మాయి ఇవ్వలేదు అసలు, నేను ఇవ్వలేను మేడం గారు అది ఇది అని అంది. హెడ్ ఆన్ పెరీనియంలో వచ్చేసిన తర్వాత ఇంకా తనకి యాక్షన్ వస్తుంది కానీ పేషెంట్ నాకు అసలు సపోర్ట్ చేయలేదండి. వాళ్ళ అక్క కూడా చెప్పాము, వాళ్ళ అక్క కూడా అమ్మాయిని కొట్టి మరీ అమ్మాయిని మోటివేట్ చేసింది. కానీ అమ్మాయి అసలు కోఆపరేట్ చేయలేదు. ఆ టైంలో వాళ్ళ పేరెంట్స్ కానీ లేరు, వాళ్ళ అక్క మాత్రమే ఉంది మా దగ్గర, వాళ్ళ ఆయన ఉన్నాడు. అప్పుడు ఏం చేసామంటే అమ్మ మేము సపోర్ట్ ఇస్తాము నువ్వు ఇవ్వని చెప్పి జస్ట్ రెండు పుషులు ఇచ్చి అమ్మాయిని ఇలా పట్టు ఇలా జస్ట్ పట్టుకుని మేము పుషి మేమే పుష్ ఇచ్చుకొని నెమ్మదిగా అమ్మాయిని ముక్కమ్మ అని చెప్పని బేబీని తీసేసాము. బేబీ రావడం కూడా కొంచెం అమ్మాయి అసలు దానికి కూడా నువ్వే ముక్కాలమ్మ వస్తుంది బేబీ అన్నా కూడా కొంచెం తను ఇవ్వలేకపోయింది. అయినా ఏదోలాగా సపోర్ట్ ఇచ్చి చేసాము, డెలివరీ చేసాము. పెల్విస్ అయితే చాలా బాగుంది. డెలివరీ చేసిన తర్వాత బేబీ మెకోనియం కాదు ఏమీ కాదు, కొంచెం డిస్ట్రెస్లో యాస్ఫిక్సియాలో ఉంటే మళ్ళీ మౌత్ టు మౌత్ రెస్పిరేషన్ ఇచ్చాము. బేబీ రివైవ్ అయిపోయింది.
అయిన తర్వాత నేను ఏం చేశానంటే మళ్ళీ పేషెంట్ దగ్గరికి వచ్చి ప్లెజెంటా తీద్దామని చూసాను. ప్లెజెంటా తీసేసరికి మొత్తం యూట్రస్ రిలాక్స్ అయిపోయిందండి. పీపీహెచ్లోకి ల్యాండ్ అయిపోయింది. పీపీహెచ్ వస్తే వెంటనే మన దగ్గర ఆక్సిటోసిన్, కార్బోప్రోస్ట్, మెథర్జిన్ అన్నీ ఇచ్చేసాము. అన్నీ ఇచ్చినా కూడా ఇంకా రిలాక్స్డ్గానే ఉందని చెప్పి వెంటనే ఎస్ఆర్ క్యాన్లో వేసానండి నేను. Spot with in fifteen minutes కాదు కదా, టెన్ మినిట్స్లో నేను ఎస్ఆర్ క్యాన్లో వేసాను. వేసిన తర్వాత గర్భసంచి ముడుచుకుంది అమ్మాయి అనుకుని మళ్ళీ వెంటనే ఏం చేసామంటే బెడ్ బ్లడ్ లాస్ ఆ టైంలోనే నాకు hundred M L hundred to one fifty M L లాగా వచ్చేసింది. ఇంకా అమ్మో ఇది రిలాక్స్ అయిపోతుంది. అందులోకి తనకు కూడా ఒక వారం ముందు చేసిన దాంట్లో ఎనిమిది పాయింట్ నాలుగు ఎంత ఉంది హిమోగ్లోబిన్. సో కాబట్టి ఎందుకైనా మంచిది, బీ పాజిటివ్ పిఆర్బీసీ మా దగ్గర ఉంది బ్లడ్ పెట్టేసాము. బీపీ అంతా పేషెంట్ స్టేబుల్గా ఉంది. ఇంకా వెజైనా దగ్గర కుట్లు వేద్దాం ఎపిసోటం అని చూసేసరికి వెజైనా చాలా ఫ్రెజైల్గా ఉందండి. ఆ కుట్లు వేసేటప్పుడు కూడా కట్ త్రూ అయిపోతుంది. కట్ త్రూ అయిపోయినా సరే అలాగే వేసి మొత్తం ఎంతమంది ఇద్దరు స్టాఫ్లు, ఒక మెటర్నిటీ అయినా ఇంకొక డాక్టర్ గారు, డ్యూటీ డాక్టర్ గారు ఉండి కుట్లు వేసాము. వేసిన తర్వాత కూడా నాకు కొంచెం ఊజింగ్ అలా వస్తూనే ఉంది. ఆ ఊజింగ్ ఉంది కదా అని చెప్పి టైట్ ప్యాక్ పెట్టేసి నేను యూట్రస్ రిట్రాక్ట్ అయిందండి. సక్షన్ అలాగే వన్ అవర్ ఉంచాను సక్షన్ నేను. తర్వాత ఈ లోపు అంబులెన్స్ ఫోన్ చేయమంటే వాళ్ళ ఆయన ఏమో కోఆపరేట్ చేయలేదు. మళ్ళీ అబ్బాయి ఏమో రావట్లేదు అంబులెన్స్ అన్నాడు. మళ్ళీ ఫోన్ చేసినా రావట్లేదు అని మా అమ్మాయి చేత నేను మా మా జీడీఏ అమ్మాయి చేత ఫోన్ చేస్తే మేడం వన్ అవర్ కానీ రాదంట అంబులెన్స్ అని చెప్పారు. అప్పుడు ఏం చేసామంటే వెంటనే ప్రైవేట్ అంబులెన్స్ పిలిపించి ఆ అమ్మాయి along with blood, along with oxytocin drip, S R cannula దాంతో మా స్టాఫ్నిచ్చి, బీఎస్సీ నర్సింగ్ స్టాఫ్ ఉంది, ఆ అమ్మాయిని ఇచ్చి పక్కన కూర్చోబెట్టి జీజీహెచ్ పంపించాము. జీజీహెచ్ పంపించిన తర్వాత కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాకినాడ పంపించాను. పంపించిన తర్వాత అక్కడ కూడా నేను శ్వేత అని మా జూనియర్ పీజీ ఉంటే అమ్మాయి డ్యూటీ డాక్టర్, సో అమ్మాయికి మాట్లాడాను. మాట్లాడితే సుజాత మేడం బాగా ఎటోనిక్ అయిపోయింది, ఎస్ఆర్ క్యాన్లో కూడా కిందకు వచ్చేసింది, బ్లీడ్ అవుతుంది మేడం అంది. అయ్యో అదేంటమ్మా అంటే లేదు మేడం బాగా ఎటోనిక్ అయిపోయింది అని అన్నారు. అన్న తర్వాత వెంటనే ఇమీడియట్గా మళ్ళీ నేను జీజీహెచ్కి వెళ్ళాను. అమ్మాయికి ఎప్పుడైతే ఎస్ఆర్ క్యాన్లో తీసా అది వదిలేసింది కదా, గర్భసంచి బాగా లూ రిట్రాక్ట్ అవ్వలేదండి, గట్టిపడలేదు, బాగా లూజ్గా ఎటోనిక్ అయిపోయింది. అంటే టోన్ లేదు, ఇంకా పచ్చ పల్చగా అయిపోయినట్టు అయిపోవడం వల్ల బ్లీడింగ్ వచ్చేస్తుంది. ఈ లోపు వాళ్ళు ఎస్ఆర్ క్యాన్లు తీస్తారు, పేషెంట్ షాక్లోకి వెళ్ళింది. మేడం ఇలా షాక్లోకి వెళ్ళింది అన్నారు. సరే అని గబగబా వెళ్ళిపోయాను. హిస్టెక్టమీ హిస్టెక్టమీ చేసేద్దామని చెప్పి ప్లాన్ చేశారు. ఆన్ టేబుల్ రిస్క్ తీసుకోవడానికి వాళ్ళ అన్నయ్య లేడు, వాళ్ళ నాన్నగారు లేరు. అప్పుడు కూడా పీజీ గారు గట్టి కేకలు అది వేస్తే అప్పుడు మళ్ళీ మా సిస్టరే వెళ్ళిన అమ్మాయే పైన బేబీ ఎన్వైసీలో ఉంటే ఆధార్ కార్డు అవన్నీ తెచ్చి ఆ డాక్టర్లకి ఇస్తే అప్పుడు హిస్టెక్టమీకి టేబుల్ మీద పెట్టారు. ఆన్ టేబుల్ రిస్క్ తీసుకుని వెంటిలేటర్ మీద పెట్టారు. అప్పుడు షాక్లోకి వెళ్ళిందని మధ్యలో కార్డియాక్ అరెస్ట్ కూడా వచ్చిందంటండి. వచ్చిన తర్వాత నేను వెళ్ళిపోయాను. వెంటనే నేను వెళ్ళి పేషెంట్ని ఫాలో అయ్యానండి. అక్కడ మేడంతో కూడా అసిస్టెంట్ మేడంతో అందరితో మాట్లాడాము. అది సివియర్ ఎటోనిక్ వచ్చేసింది సుజాత అని చెప్పి చెప్పారండి. ఇది జరిగింది విషయము. అంతే తప్ప మేము అంటే నా సర్వీస్లో నా చేతిలో ఒక మెటల్ డెత్ కూడా అవ్వలేదండి. మరి ఇది ఎటోనిక్ పీపీహెచ్ కాబట్టి అది హిస్టెక్టమీ చేసిన మెథడ్స్.